గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు Guntur ఎన్టీఆర్ స్టేడియం వద్ద ఉన్నటువంటి రంగా గారి విగ్రహానికి ఇవాళ మాజీ రాజ్యసభ సభ్యులు యలమంచి శివాజీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ వారికి నివాళులర్పించడం జరిగింది. ఇప్పటికి 125 సంవత్సరాలు అయింది ఆయన పుట్టి. కానీ ఆయన చేసినటువంటి అభివృద్ధిని కానీ, ఆయన ఈ దేశాన్ని చేసినటువంటి సేవలు కానీ ఇవాళ ప్రజలెవ్వరూ కూడా మర్చిపోలేనటువంటి పరిస్థితి. ఇవాళ ఒక పెద్ద చరిత్రకారుడు. ఎందుకంటే Guntur పట్టణానికి ఆయన చేసినటువంటిది మొట్టమొదట ఆయన పేరు మీద NGRanga agriculture యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మరి హైదరాబాద్ లో కూడా అదే పేరుతో ఉండేది, అట్లాగే బాపట్లలో అదే పేరుతో ఉండేది. అంటే రంగా గారు చేసినటువంటి సేవ వల్లే ఆ పేరు ఉండటానికి ప్రధాన కారణం. రంగా గారు మొట్టమొదటి కూడా ఒక బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, ఒక మంచి కుటుంబంలో జన్మించినటువంటి జమీందారి కుటుంబం లాంటి కుటుంబంలో జన్మించి కూడా ఆయనకి ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఒక మంచి భావంతో మరి ఆయన చదువుకున్న తర్వాత గాంధీ గారి యొక్క ఆశయాలు తీసుకొని మరి స్వతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొనడం జరిగింది.
సర్వీస్ చేసే
ఆ తర్వాత రంగా గారు మరి ఈ మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఆయన ఒక ఈ యొక్క రైతులందరికీ సేవ చేయాలని చెప్పేసి రైతు నాయకుడిగా మరి భారతదేశంలో ఇవాళ ఒక నెంబర్ 1 రైతు నాయకుడిగా ఆయన ఆ రోజు పేరు పొందినటువంటి వ్యక్తి.
అది
రైతులు ఎందుకంటే భారతదేశంలో వెన్నుముక ఎవరంటే భారతదేశానికి రైతే వెన్నుముక. ఎందుకంటే రైతు పండించినటువంటి పంటల్ని ఇవాళ మనందరం కూడా ఎంజాయ్ చేస్తా ఉన్నామంటే మరి అందుకని ఆ రైతుని మనం గౌరవించాలనే ఉద్దేశంతోనే ఆ రోజు ఆయన ఈ రైతు ఉద్యమాన్ని పెద్ద ఉద్యమంగా లేపి బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినటువంటి ఘనత అయింది. ఆ తర్వాత రైతుల కోసమే మరి ఆయన రాజకీయాల్లో కూడా అవసరమైతే విభేదించడం కూడా జరిగింది. ఆ తర్వాత విభేదించిన తర్వాత కూడా నెహ్రూ గారితో కూడా పోరాడి మరి వీళ్ళకి రావాల్సినటువంటి కూడా మరి తీసుకున్నారు. అలాంటప్పుడు రానప్పుడు కూడా అవసరమైతే రాజకీయాల్లో కూడా SwatantraParty అని ఒకటి దాన్ని పెట్టి మరి భారతదేశం మొత్తంలో 25 మంది ఎంపీల్ని మరి ఎంపీలని అందరూ కూడా పార్లమెంట్ తీసుకున్నటువంటి ఘనత మరి రంగా గారిది. అలాంటి రంగా గారు ఆ రోజుల్లోనే ఈ యొక్క భారత రాజ్యాంగం రాసేటప్పుడు కూడా ఆయన ప్రధాన పాత్ర అంబేద్కర్ తో కూడా ఏమేమి విషయాలు ఏమేమి ఉన్నాయో అన్ని కూడా ఆయన మరి మాట్లాడినటువంటి వ్యక్తి NGRanga గారు. కేవలం సోషలిస్ట్ భావాలు కలిగినటువంటి వ్యక్తి, అంతేగాని ఒక కులము, ఒక మతానికో, ఒక పార్టీకో సంబంధించిన వ్యక్తి కాదు, జాతీయ వ్యక్తి. ఆయన చెప్పేవాడు ఎప్పుడు కూడా నేను జాతీయ సమస్యల మీద పోరాడతా గానీ ఇక్కడ లోకల్ ఉన్నటువంటి చిన్న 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 పనుల కోసం నా దగ్గర రావద్దనేటువంటి చెప్పినటువంటి ధైర్యశాలి ఆ రోజు ఎంపీ గారు మన రంగా గారు. అలాంటి వారు మరి ఇవాళ లేకపోవడం మనందరికీ కూడా బాధాకరం. ఎందుకంటే అందరూ వచ్చి మరి పుట్టిన తర్వాత అందరూ చనిపోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఆయన కూడా పరమపదించారు. ఆయనకి ఈ యొక్క 165వ జయంతి సందర్భంగా ఆయనకి ఘనంగా మరి ఈ రోజు వారికి పుట్టినరోజు చేసుకుంటున్నాం. అలాగే ఆయనకి నివాళులు అర్పిస్తా ఉన్నాం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ మన అందరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇవాళ రంగా గారి యొక్క ఆశయాల్ని ఊరక చదవటం కాదు, దాన్ని ఆచరణలో ఎలా పెట్టాలి అనేటువంటిది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని రంగా గారు ఏ రకంగా ఆయన అభివృద్ధి చెందారు, ఆయన ఏమి సందేశం ఇచ్చారు, ఆ సందేశాన్ని మనం దాన్ని మనం తీసుకొని ఎలా ముందుకు వెళ్ళాలి, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్ ఎలా తయారు చేయాలి, భారతదేశాన్ని మరి ప్రపంచంలో గుర్తింపు ఎలా తేవాలనే దానికి ఆయన యొక్క ఆశయాలను ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు రాబోయేటువంటి తరం కానీ మరి విద్యార్థులు కానీ నేను చెప్పేది ఏంటంటే మనందరం కూడా రంగా గారి చరిత్ర చదివి వారి యొక్క ఆశయాన్ని ముందు తీసుకెళ్తే కనుక భారతదేశం వెలిగిపోతుంది అని చెప్పేసి మేము గర్వంగా చెప్పగలమని చెప్పి తెలియజేసుకుంటాం.